Please subscribe to our YouTube channel. Like and share this video.
సభకు నమస్కారం. కొండ ఎక్కి అమ్మవారిని చూడాలంటే అమ్మలగన్న యమ్మ మువ్రమ్మల మూలపుటమ్మ అంటూ చూస్తూ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అనేటువంటిది పద్యం కనిపిస్తుంది మనకు అక్కడ. అమ్మని ఏం కోరుకుంటారో తెలుసు. అవధానంలో అద్భుతంగా చేయాలి అంటే అమ్మను నమ్ముకుంటే అని చెప్పినటువంటి ఒక గొప్ప అవధాని ఇక్కడ ఉన్నారు. అంటే ఆ పద్యానికి నిరూపణ ఇవాళ కనిపిస్తున్నది మనకి. భారత సాహిత్య చరిత్రలో, ప్రపంచ సాహిత్య చరిత్రలో ఒక్క సహస్రావధాన ద్విసహస్రావధానాన్ని 75 రోజుల పాటు ఒకే వ్యక్తి చేసినటువంటి అవధానంలో హైదరాబాదులో రోజు 10,000 మంది వచ్చి ప్రధానులు, రాష్ట్రపతులు, ముఖ్యమంత్రులు పృచ్ఛకులుగా కూర్చున్నటువంటిది ప్రపంచ సాహిత్య చరిత్రలో ఎప్పుడూ ఏ కాలంలో కూడా లేదు. అలాంటిది ప్రూవ్ చేసినటువంటి వారు డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారు. ఆ సందర్భంలో అది చూసినటువంటి వాళ్ళు ఒక జన్మ ధన్యమైంది. తెలుగు సరస్వతి ప్రపంచంలో ఎక్కడో నిలబడింది. అదేవిధంగా ఇవాళ మనకు తెలుగు భాష నశిస్తుంది అంటున్నారు. రామారావు గారు లాంటి సంస్కారవంతుడి వాళ్ళ ఈవోగా వస్తే ఏం చెయ్యాలో అది చేశారు. అమ్మకు ఎందుకు దండం పెట్టుకుంటున్నారో ఆ దండాన్ని నిరూపించడానికి ఒక శతావధానాన్ని 5 రోజుల పాటు నాగఫణి శర్మ గారి చేత పెట్టిస్తున్నారు అంటే దానికి ఒప్పుకున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా నేను అభినందిస్తున్నాను. అంత సంస్కారవంతంగా ఈరోజు ఇక్కడ ఈ సభను నడుపుతున్నారు. అందులో నాగఫణి శర్మ గారు వచ్చి మనం అంతా కూడా తెలుగు పోయింది, తెలుగు చచ్చిపోయింది అంటున్నారు. ఎక్కడ చచ్చిపోయిందో తెలుస్తుంది అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు. నన్ను అడిగితే బలవంతాన కాలేజీ విద్యార్థులను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టండి, 100 మంది అవధానులు తయారవుతారు ఆ స్ఫూర్తితోటి. అలాంటిది కావాలి వాళ్ళ మనకి. మీరు కూడా మీ పిల్లల్ని బలవంతాన తీసుకొచ్చి కూర్చోబెట్టండి చాలు, గంట సేపు కూర్చోబెడితే చాలు, వాళ్ళు 5 రోజులు ఇక్కడే ఉండేట్టుగా మార్చగలిగినటువంటి శక్తి సామర్థ్యము ఈ అవధాని గారికి ఉన్నదని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ సభకున్నది, ఈ వేదికకున్నది, ఈ భాషకున్నది అలాంటి సంస్కారం. అందువల్ల తెలుగు భాష అనేటువంటిది అమృత భాషో మృత భాషో ఈ 5 రోజుల్లో చూపిస్తారు నాగఫణి శర్మ గారు. కంఠం ఎత్తితే పద్యం, గేయం, భాషలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి దాన్ని, నాట్యాన్ని కూడా చూపించారు. తెలుగు భాష పోతే avadhanam పోతుంది, భాష పోదు. సంగీతం పోతుంది, కర్ణాటక సంగీతం దెబ్బతింటుంది. ఆ కర్ణాటక సంగీతాన్ని రాగయుక్తంగా పాడగలిగినటువంటి వారు, పద్యాన్ని పద్యంగా చదవగలిగినటువంటి వారు, ప్రతి పద్యాన్ని చెక్కుతున్న. అందుకని avadhanam మామూలుగా అయితే ఒక రోజులో చేస్తున్నారు. ఈ మధ్య శతావధానాలు 5 రోజులు ఎందుకు చేస్తున్నారంటే 100 శిల్పాలు తీసుకొస్తే మనకు అందిస్తున్నారు. వాళ్ళ అయోధ్యలో రామాలయంలో ఎలాగైతే కనిపిస్తున్నదో, vijayawada తుమ్మలపల్లి వారి కళాక్షేత్రంలో మీరు 100 శిల్పాలను చూస్తున్నారు. ఆ శిల్పాలు హృదయంలో దాచిపెట్టుకుంటున్నారు, నోటితో దాచిపెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. పండితులైనటువంటి మాశర్మ లాంటి వాళ్ళందరూ కూడా కంఠస్థం చేసి అనేక సభల్లో చెప్పడానికి వీలైనటువంటి గుర్తుపెట్టుకోదగినటువంటి పద్యాలు ఈ అవధానంలో రాబోతున్నాయి. గాలికొచ్చినటువంటి పద్యాలు కాదు ఇవి. కలకాలం గాలి ఉన్నంత వరకు ఉండేటువంటి ఒక పద్యాలను మనం చూడబోతున్నాము. అలాంటిది చేసినందుకు ముందుగా ఢిల్లీరావు గారు, ఆయన మాకు ఎప్పటి నుంచో ఆర్డీఓగా ఉన్నప్పటి నుంచి తెలిసినటువంటి వ్యక్తి. రామారావు గారు లాంటి సంస్కారవంతుడికి మరొకసారి నమస్కారం చేస్తూ సెలవు.
Please subscribe to our YouTube channel. Like and share this video.